అదేవిధంగా సీనియర్ నాయకులు దాసు గోపాల్ గారిని
బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్!
దయచేసి
కూడా దిగితే కార్యక్రమం స్టార్ట్ చేస్తారు కాబట్టి వేదిక మీద ఉన్న సోదరులందరూ కూడా.
ఆయన చెప్తున్నారు, ఇదే ఆఖరి ఎలక్షన్స్ అని చెప్పి, ప్రత్యక్ష ఎలక్షన్ అని చెప్పండి. రాబో
శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి పెద్దలు, గౌరవనీయులు, ఎన్నో వైఎస్ఆర్ పార్టీలో 2000 ఆవిర్భావం నుండి కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మనందరం కూడా టీవీలో చూసే ఉంటాం. అలాంటి పెద్దలు, గౌరవనీయులు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మన ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా మనకు రావడం చాలా సంతోషకరం. వారి ఇరువురి నాయకత్వంలో మన ఒంగోలు పార్లమెంట్, ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో మరి మనం అందరం కూడా వారికి అత్యధిక మెజార్టీ ఈ కొత్తపట్నం మండలం నుంచి ఇవ్వాలి. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 16వ తారీఖు గత నెలలో ఎలక్షన్
90 నుంచి మా తిరుపతి జనం ఇక్కడ 50% ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఏమి ఇవ్వడు, చెప్పిన మాటలన్నీ ఒకటే చేస్తారు. మీ అందరికి తెలిసిందే. మనం ఇంత.
నేను ముగిస్తా. మన ఆంధ్ర విడిపోయిన తర్వాత మూడు పార్టీలు కలిసి 14 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీకి వచ్చారు. అనుకో.
పదిహేను గ్రామ పంచాయతీల అందరూ వచ్చారు. మేము మన మండలంలో 52 బూతుల, 53 అయిన ఇప్పుడు 53 బూతులు, 42,000 ఓట్లు ఉన్నాయి. మీ అందరూ కూడా కాబట్టి రెండు పార్టీల తారతమ్యాన్ని మీరు గమనించాలి. ఇప్పుడు నిలబెడుతున్న ఎమ్మెల్యే అభ్యర్థి ఇప్పుడు ఉన్నటువంటి భాషను ఉన్నటువంటి క్యారెక్టర్లో తేడా, వ్యక్తిత్వంలో తేడా ఒక్కసారి గమనించండి. ప్రజలకు మంచిగా ఉండాలని అందరికీ మంచి వాసన కోరుకుంటే ఏమైనా పర్వాలేదు, ఏమైనా చేస్తాను, ఒక యూనియన్ కూడా సృష్టిస్తాను, ఏమైనా చేస్తాను, నేను గెలిస్తే జరుగుతున్న వ్యక్తి అతను, నేను ప్రజలు మంచిగా ఉంటే జరుగుతున్న వ్యక్తి వాసన. మీరన్నిటి కూడా మీరు గమనించమని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీకు మీ మనస్ఫూర్తి తెలియజేస్తున్నా. ఒక పార్లమెంటు సభ్యుడిగా మీరు ఏదైతే అభ్యర్థులు పంపిస్తే ఆశీర్వదించి ఆహ్వానించారో, పార్లమెంటు నుంచి, ఢిల్లీ నుంచి మీకు ఎంతవరకు అయితే అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగాలో వాటన్నిటిలో మనసా వాచా కర్మణ మీరు చూపిస్తున్నటువంటి నమ్మకం నిలబెట్టుకోవడం బాధ్యతగా పనిచేస్తానని నమస్కరిస్తూ.
భాస్కర్ రెడ్డి గారు తప్పకుండా ఎంపీ అభ్యర్థిగా గెలుస్తూ 1,00,000 పైన ఓట్లు గెలవడం జరుగుతుంది. ఎందుకంటే రెచ్చగొట్టాలా, కులాలని రెచ్చగొట్టాలా, ఆ వాళ్ళ వైపు తిప్పుకోవాలా. ఇది మటుకు పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోవాలా. వాళ్ళు కార్యక్రమం చేస్తారు అని మీ రుణం తీర్చుకుంటాను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. భాస్కర్ రెడ్డి కూడా ప్రజలకి అందుబాటులో ఉంటాడు. మరి అట్లని చెప్పి ఎలక్షన్లో కాదు, విడిగా. కాబట్టి మీరందరూ కూడా ఆర్థికంగా
ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మనం అందరం కూడా వాళ్ళకి ఘనంగా 2 ఓట్లు వేసి, 4 2 ఓట్లు వేసి జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఎమ్మెల్యే సీట్
ఆగండమ్మా, చాలా దయచేసి ఒక 2 నిమిషాలమ్మా, దయచేసి ఆగండమ్మా. నా తేజ మోహన్ రెడ్డి రావాలి అర్జెంట్ దయచేసి. ప్లీజ్ ప్లీజ్ శాలువలు ఇచ్చేవాళ్ళు. సునీల్, కొత్తపట్నం గ్రామాన్ని నుంచి సునీల్ గారు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వైసీపీ కుటుంబానికి అందరికీ, నేను ఈరోజు గత 10 సంవత్సరాల క్రితం దారి తప్పాను. ఈ వైఎస్ఆర్ కుటుంబంలోనే స్టార్ట్ అయింది. మా మేనమామ రంగపోతు అంజిరెడ్డి గారి ఓనమాలు నేర్చుకుని ఆయన దగ్గర రాజకీయం నేర్చుకోవడం జరిగింది. ఇక మీద మనస వాచ కర్మన వైఎస్ఆర్ గారి అభిమానిగా, జగనన్న శిష్యుడిగా మేమందరం, మా సైనికులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి పనిచేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఇక వాసన అంటే ఇంటి పేరు బాలినేని కాదు, మంచే పెట్టాలి. మంచి మంచి శ్రీనివాసరెడ్డి, మంచి వాసన. సహనం అనేది అందరికీ ఒక లిమిట్ లో ఉంటది. ఆ లిమిట్ దాటితే ఏదైనా కొన్ని కొన్ని నన్ను తీవ్రంగా కలిసి వేసినాయి కాబట్టి వాళ్ళు నేను వైసీపీకి రావడం జరిగింది. వాస్తవంగా
కొంచెం వెనక్కి జరగండి అందరూ, స్టేజ్ లో కొంచెం వెనక్కి జరగండి. ప్రభాకరరావు గారు, బాయ్ పాటలాబోయా దయాకరు మనాన్ని పైకి తీసుకురా. ప్రభాకరరావు గారు పైకి తీసుకురండి. గోము లక్ష్మీనారాయణ వెనక్కి పడేయా. గుడి నాగేశ్వరరావు, గుడి.